బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ సాంబశివారావు, నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత జాతీయ జెండాను ఆవిష్కరించి జ్యోతిని వెలిగించారు. అనంతరం యువతకు క్రీడా కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ యువతలోని ప్రతిభను వెలికితీసేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. సచివాలయం స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలు నలభై ఏడు రోజులు జరుగుతాయని చెప్పారు. పోటీలలో గెలుపొందిన వారికి ప్రభుత్వం ప్రోత్సాహక నగదు కూడా అందిస్తుందన్నారు. ప్రతి యువత ఉత్సాహంగా పాల్గొని మండలానికి, నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చరిత్రలోని మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక లక్ష్యంతోని రాష్ట్రంలో ఈరోజు ఆ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్రీడల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీసి ప్రోత్సహించాలని ఉద్దేశంతోని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అందుకు బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పదవ తేదీ వరకు నలభై ఏడు రోజులు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో క్రీడల క్రీడల క్రీడలు అందరూ చక్కగా పాల్గొని రాష్ట్ర స్థాయిలో గెలవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆడుదాం ఆంధ్ర క్రీడల్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ నలభై ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాల్లో ఐదు గేమ్స్లో మనకి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. Cricket, volleyball, badminton, kho kho and kabaddi. ఈ ఐదు గేమ్స్లో కూడా ప్రతి సచివాలయం తరపున టీమ్స్ ఏర్పాటు చేసి మన మండలంలోను నగర పంచాయతీలో ఉన్నటువంటి సుమారుగా ఒక ఐదు గ్రౌండ్స్ని మనము ఐడెంటిఫై చేసుకొని ఆ గ్రౌండ్స్కి మన మండలంలో ఉన్న ఇరవై ఒక్క సచివాలయాలు కూడా మనము మ్యాపింగ్ చేసుకొని ప్రతి సచివాలయం పరిధిలో టీమ్స్ అన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనము సచివాలయం స్థాయిలో ఈ యొక్క ఆటల్ని ప్రారంభించుకుంటున్నాము. ఈ సచివాలయం స్థాయి పూర్తయిన తర్వాత ఈ స్థాయిలో గెలుపొందిన వాళ్ళందరూ కూడా మండల స్థాయికి వస్తారు. మండల స్థాయిలో గెలుపొందిన వాళ్ళందరూ నియోజకవర్గ స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, ఈ విధంగా ఐదు అంచెలుగా ఈ యొక్క ఆటల పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. సచివాలయం స్థాయిలో మండల స్థాయి తరపున సరఫరా చేయడం జరిగింది. సచివాలయం స్థాయిలో గెలుపొందినటువంటి క్రీడాకారులందరికీ కూడా టీ షర్ట్స్, క్యాప్స్ ఇవ్వటం జరుగుతుంది. అక్కడి నుంచి మండల స్థాయిలో గెలుపొంది నియోజకవర్గ స్థాయికి వెళ్ళిన తర్వాత నియోజకవర్గ స్థాయి నుంచి నగదు బహుమతి అనేది ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే మానసికంగా వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉండటమే కాకుండా శారీరకంగా కూడా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలు ఆడుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన జిల్లాలోనే సుమారుగా లక్షా ఎనభై వేల మంది క్రీడాకారులని మన జిల్లా స్థాయిలో మనం నమోదు చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా టీమ్స్ గా ఏర్పడి ఈ జనవరి సారీ డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఫిబ్రవరి పది వరకు జరిగేటువంటి ఐదు అంచెల్లోనూ కూడా వీళ్ళందరూ పోటీ పడి మరి రాష్ట్ర స్థాయిలో ఆ ఫిబ్రవరి పదో తారీఖున జరిగేటువంటి క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మన మండలము, మన నియోజకవర్గంలో కూడా కొన్ని మంచి టీమ్స్ జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి వెళ్ళి ఈ యొక్క నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఆ విధంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ I thank all the organizers for participating in this program. Thank you all. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డి నగర పంచాయతీలో ఆడుదాం ఆంధ్ర ఆటల్ని ప్రారంభిస్తున్నాము. Now I declare Aadudam Andhra tournament open.
Good shot madam, very good shot. చాలా చక్కగా చక్కని ప్రారంభాన్ని ఇస్తున్నారు మనందరూ కూడా, అతిథులందరూ కూడా. ఇప్పుడు very good Samay sir bowling sir, very good bowling sir, goodly bowling sir, very good sir, very good sir. Spin bowling, right, yes bowling, good spin sir, good spin ball, very good batting sir. First ball sir, very good sir, good bowling sir, good bowling sir. Somai sir, good shot sir.
చేద్దాం.